Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్స్ విడుదల చేస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి జిల్లాల వారీగా విడుదలవుతున్నటువంటి నోటిఫికేషన్స్ కు మరి జిల్లాల వారీగా అభ్యర్థులు దరఖాస్తు చేస్తూ ఉన్నారు. మరి ఎవరైతే ఏపీ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు దరఖాస్తు చేయాలని భావిస్తున్నారో అటువంటి వారికి మరికొన్ని నోటిఫికేషన్స్ అనేవి విడుదలయ్యాయి. వాటితో పాటు మరికొన్ని నోటిఫికేషన్స్ కు చివరి తేదీలు కూడా ప్రకటించడం జరిగింది. మరి ఆ నోటిఫికేషన్స్ ఏంటి, ఏ నోటిఫికేషన్ కు ఏది చివరి తేదీ అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ప్రభుత్వం అయితే ఏపీ ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్స్ అయితే విడుదల చేస్తోంది. కానీ ఈ నోటిఫికేషన్స్ కు పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారు, అసలు ఈ నోటిఫికేషన్స్ లో ఉపాధ్యాయ పోస్టులు ఎప్పుడు భర్తీ చేస్తారు అనే సమాచారం అయితే ఏది విడుదల చేయడం లేదు. కేవలం మరి ఎయిడెడ్ పాఠశాలలు ఈ Commissioner of School Education website లో ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ట్యాబ్ లో మరి వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే విడుదల చేస్తున్నాయి. కానీ మరి వీటికి పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారు, నిర్వహిస్తే ఏ విధంగా నిర్వహిస్తారు అనే సమాచారం ఏది కూడా విడుదల చేయడం లేదు. కాకపోతే కొన్ని ఎయిడెడ్ పాఠశాలలు ఈ ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీ మీద కోర్టును ఆశ్రయించడంతో మరి ఆ కోర్టు తీర్పు వచ్చేంత వరకు దీని మీద ఎటువంటి క్లారిటీ వచ్చే అవకాశం లేదు అనే విషయం మనకు తెలుస్తుంది. మరి ఏవైతే ఎయిడెడ్ స్కూల్స్ కొత్తగా నోటిఫికేషన్స్ విడుదల చేశాయో ఆ వివరాలు, దాంతో పాటు కొన్ని నోటిఫికేషన్స్ కు దరఖాస్తు చేయడానికి చివరి తేదీ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇందుకోసం మీరు సిఎస్సి వెబ్సైట్ అనేది ఓపెన్ చేయాలి. వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ట్యాబ్ ని క్లిక్ చేయాలి. మనం ఎప్పుడైతే ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అనేది ఓపెన్ చేస్తామో అందులో మనకు కొన్ని నోటిఫికేషన్స్ అనేవి కనిపిస్తున్నాయి. మొత్తం ఆరు నోటిఫికేషన్స్ కు ప్రస్తుతం దరఖాస్తు చేయడానికి అవకాశం ఉంది. వాటిలో మరి మామూలుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, నాలుగు నోటిఫికేషన్స్ కు చివరి తేదీలు కూడా ఇచ్చారు. మరో రెండు నోటిఫికేషన్స్ కు ఇంకా చివరి తేదీ అనేది ఇవ్వలేదు. కాబట్టి ఈ చివరి తేదీ ఇచ్చినటువంటి వాటికి ఎవరైతే దరఖాస్తు చేయాలనుకుంటున్నారో వారు ఈ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తేదీ అయిపోతే ఇక దరఖాస్తు చేయడానికి అవకాశం ఉండదు. ఇక్కడ మనకి అన్ని రకాల నోటిఫికేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి, కానీ వీటికి ప్రస్తుతం దరఖాస్తు చేసుకోవడానికి లేదు, ఆల్రెడీ చివరి తేదీ పూర్తయిపోయింది. కానీ మనం దరఖాస్తు చేసుకోవడానికి ఇక్కడ అప్లై ఉన్న అని ఉన్నవి మాత్రమే మనకు దరఖాస్తు చేయడానికి అవకాశం ఉంది. మరి వీటి వివరాలు ఒకసారి గమనిస్తే నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ ప్రాంతంలో మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం హెచ్పిఎం ఎయిడెడ్ హై స్కూల్ పడకండ్ల ఒక పోస్ట్ అనేది ఉంది. దానికి జనవరి ఇరవై ఐదవ తేదీలోపు దరఖాస్తు చేయాలి. ఆ ఒక్క పోస్టు కూడా పీఈటీకి సంబంధించినటువంటి పోస్టు.
తర్వాత సేమ్ నంద్యాల జిల్లాలోని రుద్రవరంలో ఎస్ఎల్ఎన్ ఎయిడెడ్ హై స్కూల్ మండ్లూర్ లో ఒక పోస్ట్ ఉంది. దానికి జనవరి ఇరవై ఐదు చివరి తేదీ. మరి ఈ పోస్ట్ కూడా చూసినట్టయితే స్కూల్ అసిస్టెంట్ సోషల్ పోస్ట్ ఒకటి ఉంది. దీంట్లో నంద్యాల జిల్లాలో పీఈటీ పోస్ట్ ఒకటి, స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ ఒకటి. ఇక నెక్స్ట్ చివరి తేదీ ఉన్నది ఎన్టీఆర్ విజయవాడ వెస్ట్ లో Saint Antony's R C M high high school girls one town లో ఏడు పోస్టులు ఉన్నాయి. వీటికి జనవరి పదహారవ తేదీలోపు దరఖాస్తు చేయాలి, అంటే రేపటిలోపు దరఖాస్తు చేయాలి. ఇక పోస్టుల వివరాలు చూస్తే మొత్తం ఏడు పోస్టులు ఉన్నాయి. అందులో హిందీ పండిట్ ఒకటి, స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఒకటి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఒకటి, స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఒకటి, ఎస్జిటి తెలుగు ఒక రెండు పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు రెండు, ఎస్జిటి తెలుగు రెండు పోస్టులు ఉన్నాయి. ఇక మిగిలినవన్నీ ఒక్కొక్క పోస్ట్ ఉన్నాయి. మొత్తంగా మరి ఏడు పోస్టులు దీనిలో భర్తీ చేయబోతున్నారు. ఇక తర్వాత ప్రకాశం జిల్లా Sivasai aided upper primary school మార్కాపురంలో మూడు పోస్టులు ఉన్నాయి. వాటికి జనవరి ఇరవయో తేదీలోపు దరఖాస్తు చేయాలి. మరి ఆ పోస్టుల వివరాలు చూస్తే గ్రేడ్ టూ హిందీ పండిట్ ఒకటి, స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఒకటి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఒకటి. ఈ విధంగా మొత్తం మూడు పోస్టులు ఉన్నాయి. వీటికి జనవరి ఇరవయో తేదీలోపు దరఖాస్తు చేయాలి. ఇక తర్వాత విజయనగరంకు సంబంధించి సెయింట్ ఆన్స్ ఎయిడెడ్ హై స్కూల్లో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అలాగే వైఎస్ఆర్ కడపలో సి మౌలి హై స్కూల్ వైఎంపల్లిలో నాలుగు పోస్టులు ఉన్నాయి. వీటికి ఇంకా చివరి తేదీ ఇవ్వలేదు, కాకపోతే అప్లై అనే ఆప్షన్ ఉంది కాబట్టి అప్లై చేసుకోవచ్చు. ఇక మిగిలిన నాలుగు నోటిఫికేషన్స్ కు చివరి తేదీలు ఉన్నాయి కాబట్టి ఈ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నంద్యాలలో జనవరి ఇరవై ఐదు చివరి తేదీ, అలాగే మరి ఎన్టీఆర్ విజయవాడలో జనవరి పదహారు అంటే రేపే చివరి తేదీ, తర్వాత ప్రకాశం జిల్లా మార్కాపురం కి జనవరి ఇరవై చివరి తేదీ. ఈ తేదీలోపు ఎవరైతే ఈ ఎయిడెడ్ స్కూల్స్ కు దరఖాస్తు చేయాలనుకుంటున్నారో అటువంటి వారు వెంటనే దరఖాస్తు చేయవచ్చు. మరి ఇది ఎయిడెడ్ పాఠశాలల్లో కొత్త నోటిఫికేషన్, అలాగే చివరి తేదీలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ఎయిడెడ్ పాఠశాలల ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించిన అప్డేట్స్ మీరు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.